بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సోదరులారా, సోదరీమణులారా, ఖురాన్ ప్రవచనం కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతము. దివ్య ఖురాన్ యొక్క సందేశము ప్రతిరోజు కూడా ఒక్కొక్క విషయం మనం తెలుసుకుంటూ ఉన్నాము. ఈ రోజున కూడా ఒక చక్కటి విషయాన్ని తెలుసుకుందాము. ఆరో అధ్యాయము మూడో వాక్యము. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, దైవము ఆ ఏకైక దైవమే భూమిలోనూ ఉన్నాడు, ఆకాశంలోనూ ఉన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే ఇన్లహ వాసిఉన్ అలీం, సమస్తాన్ని కూడా వ్యాపించి ఉన్నాడు ఆయన. ఏమండి, అందుగలడు ఇందు లేడని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందే గలడు అన్న వాక్యం కూడా ఉంది. అయితే మళ్ళా చెట్టు దైవమే, పుట్ట దైవమే, అది దైవమే, ఇది దైవమే అని కాదు. అక్కడ అక్కడ అంతటా వ్యాపించి ఉన్నాను అంటే అర్థం ఏంటంటే అంతా కూడా దైవంలో ఉంది. దైవం యొక్క శక్తి సామర్థ్యాల్లో, ఆయన యొక్క అధికారంలో కప్పబడి ఉన్నది అని అర్థం అనమాట. ఆ విషయాన్ని గమనించాలి. సమస్తము నాలో ఉంది, నేను మీలో లేను అంటాడు భగవద్గీత గ్రంథంలో. కాబట్టి అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు అని కాదు, మొత్తం అంతా కూడా మనం ఆయనలో ఉన్నాం. ఈ విషయాన్ని గమనించాలి. ఆయన ఎక్కడ ఉంటే ఇప్పుడు ఏ విధంగా అయితే ఆ సూర్యుడు ఆయన వెలుగంతా కూడా ఏ విధంగా అయితే వ్యాపించి ఉన్నదో, సూర్యుడు అంటే మనం ఏ విధంగా అయితే పైన చూపిస్తామో అలాగా ఆయన అధికారం అంతా కూడా ప్రపంచాన్ని వ్యాపించిపోయిందనమాట. సరే, ఆయన ఏమంటాడు అంటే మీరు బయటకు తెలియపరిచేది లోపల దాచేది అంతా కూడా ఆయనకు తెలుసు అని చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన హృదయ స్పందనను సైతం ఆయన ఎరుగుతాడు. నల్లటి రా రాత్రి నల్లటి బండపై నడుస్తున్నటువంటి నల్లటి చీమ కాలి సవ్వడి కూడా ఆయన గ్రహించగలుగుతాడు. కాబట్టి ఆయన దైవం అయ్యాడు. ఏమండి, లేదు తెలియదు అనుకోండి, దైవం ఎలాగవుతాడు? ఆయన పడుకున్నాడు అనుకోండి, ప్రపంచాన్ని ఎవరు నడుపుతారు? ఆయన మూడు రోజుల పాటు చచ్చిపోయాడు అనుకోండి, ప్రపంచాన్ని ఎవరు నడుపుతారు? ఒకసారి ఆలోచన చేయాలి మనం కూడా. మనము ఎవరు ఏదో చెప్పారు అని కాదు, ఒకసారి బహు దైవము ఈ బుద్ధిని, వివేకాన్ని, ఆలోచనను, వివేచనను, వివేకాన్ని ఎందుకు ప్రసాదించాడు? ఆలోచన చేయడం కోసమే. దైవం అన్నవాడు ఆయన ఏదైతే గుణగణాలు ఉన్నాయో ఆ గుణగణాలకు అతీతంగా ఎలాగుంటాడు? ఆయన ఉన్నవాడు మనిషి అవుతాడు, కానీ దైవం ఎలా అవుతాడు? ఈ విషయాన్ని ఆలోచన చేయాలి. మన మనసులో ఉన్నది తెలుసు, బయట పెట్టేది కూడా ఆయనకు తెలుసు. సమస్తం కూడా ఆయన చేతిలో ఉన్నది. ఆయన ప్రతీది కూడా నమోదు చేస్తున్నాడు. అన్నిటి కూడా లెక్క ఇవ్వాలి మనం అందరం కూడా. సోదర మహాశయులారా, మనం ఇట్టే మనల్ని పుట్టించేలేదు, ఏదో గాలికి పుట్టించేసి ఆయన ఇష్టం వచ్చినట్టు గడిపారా వచ్చారా అని చెప్పేసి ఆయన అలా లేదు. ప్రతీది కూడా ఆయన లెక్క పెట్టి ఉంచాడు. జాగ్రత్తగా వినియోగించాలి, జాగ్రత్తగా మళ్ళీ ఈ జీవితాన్ని ఆయనకు అప్పగించాలి. సోదర మహాశయులారా, రండి ఇస్లాంను తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. వాకిరుద్దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.